గత జీడిపి ప్రభుత్వ హయాంలో రచ్వర ఆర్పాటంతో శంకుస్థాపనలు చేసి పనులు విస్మరించారని తమ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలా ఫలకాలు ఆవిష్కరిస్తున్నామని కావలిమెల్లె రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు కావలి రూరల్ మండలం ఆముదాల దినె నుంచి ఏనుగుల బావి వరకు తాల రోడ్డు పళ్ళలో కావలిమెల్లె రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పరిశీలనిచ్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నో లేని విధంగా గ్రామాలలో అభివృద్ధి పనులకు పెద్దపీట వేస్తున్నామని అన్నారు కావరి డివిలో ఇరవై మూడు కోట్ల రూపాయల వ్యయంతో రోడ్లు జరుగుతుందని ఆయన తెలిపారు గడప గడపకు పర్యటించినప్పుడు ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేర్చినట్లు ఆయన తెలిపారు అభివృద్ధిని చూసి మీడియా ఏబీఎన్ ఆంధ్రజ్యోతి ఫైవ్ ఈనాడు వాళ్ళు పిచ్చి రాతలు రాస్తున్నారని ఆయన ఆరోపించారు ఈరోజు ముఖ్యంగా మన ఆముదాగా దీన్ని గ్రామం నుంచి తాగాపాకం మీదుగా ఏనుగు రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించి ఈరోజు ఆ వర్క్ పగవేషించడానికి ఇక్కడికి రావటం ఈరోజు ఆ వర్క్ని కూడా పగవేషించడం జరిగింది ఎందుకంటే రోడ్డు ఎంతో దారుణంగా ఉంది దీన్ని పెద్ద కూడా తాగపాకం కావచ్చు అదేవిధంగా అనేక గ్రామాలు కావచ్చు ఏనుగు బావి కూడా కావలికి వచ్చిపోయేదానికి ఈ రోడ్డు ఎంతో అనువుగా ఉంటుంది కాబట్టి కూడా ఈ రోడ్డు విడినంత సొంతగా పోవడం జరిగింది దానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన మేట ఈరోజు కావలి నియోజకవర్గంలో దాదాపు ఒక ఇరవై మూడు కోట్లతోటి ఈ గ్రామ రోడ్డు ఎత్తే దానికి శాంక్షన్ ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందులో ఇది ఒకటి ఇదే కాకుండా చగం తెగ రోడ్డు కూడా ఈరోజు వెళ్ళిపోతూ ఉన్నారు అదేవిధంగా మన చెన్నైపాగం రోడ్డు కూడా హైవే నుంచి చెన్నైపాగం రోడ్డు కూడా అది కూడా వేసేస్తారు అదే కాకుండా జూగుంటపాగం రోడ్డు కూడా వేసేస్తారు పాటు చెంచుకాని పాలన రోడ్డు కూడా అది కూడా ఎలక్షన్స్ కాపు కంప్లీట్ అయిపోతుంది అదే ఇదే కాకుండా అడుగులో దాదాపు గోగు రోడ్డు విధంగా మోపూర్ నుంచి పూణికి సంబంధించిన రోడ్డు ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్ ఈ విధంగా దాదాపు ఒక ఇరవై పైగా రోడ్డు అన్ని కూడా ఈ ఎలక్షన్స్ కాపుగా కంప్లీట్ చేయాలని టీమ్ చెప్పడం నిజంగా చాలా సంతోషం తప్పకుండా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి దానికి ఎప్పుడు కూడా మేము ముందు ఎందుకంటే అభివృద్ధి అనేది చాలా అవసరం తప్పకుండా మేము కోయిన మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి గా వర్క్స్ శాంక్షన్ చేసి దానికి మన మినిస్టర్ కాగానే గోవర్ధన్ రెడ్డి గారు కూడా అగ్రికల్చర్ మినిస్టర్గా ఉన్నాడు కాబట్టి ఈ ఏఎంసీ కోర్స్ మనకి శాంక్షన్ చేయడం నిజంగా చాలా సంతోషం దాదాపు ఇరవై మూడు కోట్లతోటి కోర్టు కూడా రూపు తెచ్చుకుంటా ఉన్నాయని కూడా తెలియజేస్తాం అదేవిధంగా తుమ్మ పెంట కోడ్డు చాలా అద్వానమైన పరిస్థితిలో ఉంది చాలా బాధాస్తా ఉంది దానికి సంబంధించి నా వంతు నేను చేసిన ప్రయత్నం కాంట్రాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పుంచి కాంట్రాక్ట్ చేతి చేయించి కానీ కాంట్రాక్ట్ నివేశ్వర కొంత అది ఆగింది అయినా కూడా ఇప్పుడు పెద్ద ఇబ్బంది పడకూడదు టెంపరీగా దానికి ఏదో వచ్చాయని చెప్పి ఈరోజు సొంత నిధువుతో కూడా దానికి ట్యాక్సెస్ ఇవేషన్స్ కావచ్చు గుంట కావచ్చు అని పూడ్చి దాని మీద తాగు చేసే కార్యక్రమాన్ని కూడా ఈరోజు చేపట్టడం జరిగింది ఎందుకంటే తర్వాత ఎత్తా దాన్ని ఆ కాంట్రాక్ట్ నెక్స్ట్ కాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగందీస్యూ తోటి అదేవిధంగా తప్పకుండా ఆ రోడ్డుని రేపు మగి అది కంటిన్యూ అయ్యే విధంగా దాన్ని కంప్లీట్ చేసి డబ్బు రోడ్డుగా చేసే విధంగా రోడ్డు చేసే విధంగా కూడా వచ్చేస్తున్నాం అని కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఈరోజు దువ్వదిన నుంచి మనం రామాయపట్నం దాకా ఆ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోయింది సో ఆల్మోస్ట్ ప్రాంతంలో అభివృద్ధి అనేది ఈరోజు అడుగుతున్న ప్రతిపక్షాలు ఈరోజు మేము చూపిస్తున్నాం బాగు మామూలుగా మాట చెప్పారు మేము చేతగా చూపిస్తున్నాం అని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు ఏ ప్రాంతానికి పోయినా ఏ ఊరికి పోయినా కూడా ఒక సచివాలయం వస్తుంది ఒక ఆరోగ్య సెంటర్ వస్తుంది ఒక హెల్త్ సెంటర్ వస్తుంది అదేవిధంగా పిల్లలు చదువుకునే దానికి ఏ ఊరికి పోయినా నాడు ద్వారా ఈరోజు చూస్తూ కూడా చక్కగా ఈరోజు ఉక్కుదిద్దుకొని ఏ విధంగా ఉన్నాయో అభివృద్ధి అంటే ప్రతిపక్షానికి తెలియాలంటే అంటే ఆ పోతే మా అక్క చెగమ్మకు చెబుతారు కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా అభివృద్ధిగా వెనకబడేది కాదు తప్పకుండా కాబోకి నేర్చుకో కానీ అభివృద్ధి పథం చే తెచ్చేదే మా యొక్క బాధ్యత మేము ఒక అభివృద్ధి గురించే ఈరోజు ఆలోచిస్తాం ఈరోజు ఏబిఎన్ కాసే టీవీ ఫైవ్ చెప్పే కపట నా నాటకాలు కానీ లేదా ఈనాడు కాసే బూతు కానీ లేదా ఏబి ఆంధ్రజ్యోతి కాసే వార్త కానీ ఈరోజు మేము పట్టించుకోగలుగుతాం ఎందుకంటే మా కాబో నేర్చుకోక ప్రజలకి బాగా తెలుసు కాబోయే నియోజకవర్గంలో మేమెట్టో నాయకులు ఎట్టో అందరికీ తెలుసు తప్పకుండా నియోజకవర్గ అభివృద్ధి గురించే మేము మాట్లాడతాం మీరు ఎన్ని రాత ఎన్ని ఎంత బోధ జరిగే కార్యక్రమం మా మీద చేసినా ఆఖరికి మా కుటుంబ సభ్యుల మీద కూడా రాసినా కూడా ఈరోజు మేము స్పందించాల్సిన అవసరం కాదు చెత్త పేపర్కి చెత్త మీడియాకి పచ్చ మీడియాకి మేము స్పందించాల్సిన అవసరం లేదు కావోయే నియోజకవర్గ ప్రజలు ఈరోజు మా వెనకున్నారు వారి ఆశీర్వాదంతో రెండుసార్లుగా ఎమ్మెల్యేగా గెలిచాను మూడోసారి కూడా తప్పకుండా కావగ నేర్చుకోగానే అభివృద్ధి పదవి తీసుకేదానికి కావోయని ఏర్చుకో పెదలు నిలబడి తప్పకుండా ఏ విధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తాగో దాగబాయ్ ఎన్నికలు కాకుండా పెదే వాళ్ళకి బుద్ధి చెప్తానికి